ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మావోయిస్టు ప్రాబల్యం ప్రాంతమైన బస్తార్ డివిజన్లోని కుసుమ, దంతెవాడ, బీజాపూర్ జిల్లాల సరిహద్దుల్లోని జై గురుకొండ గ్రామంలో పదవ తరగతి ఇంటర్ పరీక్షలు రాయనున్న ముప్పై ఆరు మంది విద్యార్థుల కోసం అక్కడి ప్రభుత్వం ప్రశ్న పత్రాలను హెలికాప్టర్ ద్వారా పంపించారు. సుకుమా జిల్లా కేంద్రం నుంచి జై గురుకొండ గ్రామము తొంభై నాలుగు కిలోమీటర్లు ఉండగా అత్యంత మావోయిస్టు ప్రభావిత ప్రాంతం కావడంతో పరీక్ష ప్రశ్న పత్రాలను ఛత్తీస్గఢ్ ప్రభుత్వము వాయు మార్గంలో పంపించింది. గతంలో ఇక్కడ విద్యార్థులు పరీక్షలు రాసేందుకు జిల్లా కేంద్రాలకు వచ్చి నెల రోజులు అక్కడే ఉండి పరీక్షలు రాసేవారు. ఇది గమనించిన ప్రభుత్వము పరీక్ష కేంద్రాలను వారి స్వగ్రామమైన జై గురుకొండలో ఏర్పాటు చేసి హెలికాప్టర్ ద్వారా ప్రశ్న పత్రాలను పంపించారు. అక్కడి విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేశారు.